గణపతి ఓకే దా గణపతి వెళ్ళు. దా అంజి ఏ జనంతా పడుతుంది మీరు ఇద్దరు.
నన్ను చేస్తున్నాను.
భీమవరం మండలం తెలుగుదేశం పార్టీ వారు సమక్షంలో రాయలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఇరవై ఏడు వార్డు ప్రజెంటు ఇప్పుడు గ్రామం కింద గవర్నమెంట్ వారు ప్రపోజ్ చేశారు కాబట్టి ఈ గ్రామంలో మొత్తం తెలుగుదేశం పార్టీ అందరూ కలిసి ఈ రోజున ఇరవై ఎనిమిదో వర్ధంతి ఎన్టీ రామారావు గారి వర్ధంతి కార్యక్రమం చేస్తున్నాం. అందులో భాగంగా ఈ ఆంధ్రప్రదేశ్ తెలుగు జాతి ఆత్మగౌరవం నిలిపిన వ్యక్తి ఎవరైనా ఈ భారతదేశంలో, ప్రపంచ దేశాలకు కూడా ఈ తెలుగు భాష అని తెలిసిందంటే ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు. అలాంటి వ్యక్తికి ఈ రోజున మా రాయలం గ్రామంలో వర్ధంతి కార్యక్రమం మండల స్థాయిలో చేస్తున్నాం కనుక వారికి తెలియపరచు వారికి వందనాలు తెలియపరుచుకుంటూ మేము ఈ రోజు ఎన్టీ రామారావు గారి వర్ధంతి మేమందరం కలిసి సమక్షంలో చాలా భారీ స్థాయిలో చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా పార్టీ అధ్యక్షుడు రేవి వెంకన్న గారు, పార్టీ సెక్రటరీ గౌరీ పృథ్వీశంకర్ గారు, గ్రామ అధ్యక్షులు, పార్టీ నాయకులు అందరం కలిసి వారి సమక్షంలో జరిగింది. ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్.
భీమవరం నియోజకవర్గ తోట తోట సీతామహాలక్ష్మి ఆధ్వర్యంలో ఈరోజు వర్ధంతి సందర్భంగా ఈరోజు రాయలంలో ఈ సందర్భంగా మేము నూతన సంవత్సరం ఇది సందర్భంగా చేస్తూ ఈ రాయలం గ్రామం అందరూ ప్రజలందరికీ కూడా తెలుగుదేశం కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని నెరవేర్చడానికి అందరూ కూడా వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి ఈరోజు మరి భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట సీతారామలక్ష్మి గారి ఆదేశాల మేరకు భీమవరం మండల పార్టీ ఆధ్వర్యంలో రాయలం గ్రామంలో మరి మన నందమూరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు మరి రాయలం గ్రామంలో రాయలం పార్టీ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే రాయలం గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, మరి తెలుగు జాతిని మరి తెలుగువారంటే ఇదివరకు గుర్తింపు ఉండేది కాదు. మరి అటువంటి తెలుగువారికి కూడా ప్రపంచ దేశాల్లో గుర్తింపు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. మరి నిజంగా ఆయన లేని లోటు ఎప్పటికీ ఆ లోటు తీరందే. మరి ఆ లోటును భర్తీ చేయడానికి వచ్చిన మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ తెలుగు ప్రజలు ప్రపంచ దేశాల్లో కూడా తెలుగు ప్రజలు ఇవాళ మనకి సపోర్ట్గా ఉన్నారు అంటే కా- కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మరి ఈరోజు మరి మా మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మన మధ్యన ఉంటే కనుక, ఇటువంటి దుష్టపాలన గురించి అయ్యా అటువంటి మహానుభావుడు ఉంటే కనుక ఇంకా ఆ, మనకి ఇంకా మంచిది, తెలుగుదేశం పార్టీకి మంచిది అని నేను అనుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతిని రాయలం గ్రామంలో మండల పార్టీ అధ్యక్షులు రే వెంకన్న గారి ఆధ్వర్యంలో, మండల పార్టీ సెక్రటరీ కౌరు పృథ్వీ శంకర్ గారి ఆధ్వర్యంలో మరియు ఈ గ్రామ అధ్యక్షులైనటువంటి నడిపల్లి శ్రీనివాస్ శ్రీనివాసరాజు గారి అధ్యక్షతన ఈ గ్రామంలో ఎన్టీఆర్ గారికి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఈ ఘన నివాళి అర్పించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల పార్టీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వేసేయండి ఇద్దరు పెద్దలు.
జోహార్ ఎన్టీఆర్!
జోహార్ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.